Hello guys, welcome back to my channel. After long time, after four five months అనుకుంటా నా ఛానల్లో వ్లాగ్ చేసి. రెండు వేల ఇరవై మూడు మొత్తం డాష్ డాష్ కూడిపోయిందన్నమాట. రెండు వేల ఇరవై మూడు మొత్తం డిప్రెషను. ఆఫ్టర్ ఆ కోవిడ్ ఆ రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు నా లైఫ్లో చాలా చాలా దరిద్రమైన ఇయర్స్ అన్నమాట. ఒకటి టీఎస్పీఎస్సి నోటిఫికేషన్స్ అయితే, ఇంకొకటి ఇవి వచ్చేసి నా పర్సనల్ కొన్ని ప్రాబ్లమ్స్. సో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ బయటపడి రెండు వేల ఇరవై నాలుగులో మనం వచ్చేసాము. రెండు వేల నాలుగు ఇరవై నాలుగులో అయినా మన జీవితంలో పాజిటివ్ థింకింగ్ ఉండాలి. ఎన్ని నెగిటివ్స్ వచ్చినా మన పాజిటివ్ దృక్పథంతో ముందుకెళ్ళాలని ఆశిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు జనవరి ఫస్ట్. చాలా welcome back to my channel guys. చలో మన ఛానల్లో ఇంకొక వ్లాగ్ అన్నమాట ఇది. ఎక్కడికి వెళ్ళట్లేదు, జస్ట్ ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్. ఇప్పుడు నేను ప్రజెంట్లో అల్వాల్లో ఉన్నాను. ఇక్కడ నుండి ఒక కామారెడ్డి వరకు అప్ అండ్ డౌన్ నాకు తెలిసి టూ ట్వంటీ కిలోమీటర్స్ అలా వస్తుంది. సో అలా సరదాగా కొత్త సంవత్సరంలో కొత్త సంవత్సరం రెజల్యూషన్ లాగా కొంచెం జనవరి ఫస్ట్లో మోటి స్టార్ట్ చేస్తే కొంచెం Motivation ఉంటుంది కాబట్టి, యాజ్ యూజువల్ మన నైట్ రైడ్స్ మనకి ఎక్కువ ఇష్టం కాబట్టి సో నైట్ రైడ్తో స్టార్ట్ చేద్దాము. ఈ ఇయర్లో మంచి బ్లాగ్స్, ఈ ఇయర్ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. సో పాజిటివ్ దృక్పథంతో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ని ఈరోజు జనవరి ఫస్ట్న స్టార్ట్ చేసేద్దాము. లయోలా కాలేజ్ ఇది ఇక్కడ చెన్నైలో ఉంది, మళ్ళీ ఇక్కడ హైదరాబాద్లో సికింద్రాబాద్ దగ్గర అల్వాల్లో ఉందన్నమాట లయోలా కాలేజ్ ఇంకొకటి. సో చెన్నైలో ఉన్న లయోలా కాలేజ్ చాలా పెద్దది. చాలా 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 హ్యాపీగా ఉంది. నా బైక్ కూడా పాడైపోయింది మధ్యలో, నా బైక్ది బేరింగ్ పోయింది అనమాట, ఇంజిన్ బేరింగ్స్ వెళ్ళిపోయాయి మధ్యలో. అన్నీ రిపేర్ చేయించి మళ్ళీ దీన్ని రీస్టోర్ చేయించి, సో చాలా హ్యాపీగా ఉంది యాజ్ ఆఫ్ now అయితే. సో ఇలాగే కంటిన్యూ అవ్వాలి. సుచిత్ర సర్కిల్ ఇది, రైట్ కొట్టేసి హైవే ఎక్కేసేయి, ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ ఎక్కేసేయి. చలో మన ఎవడు ఆపడు, పుష్ప తగ్గేదేలే. హాయిగా eighty in between eighty hundred cruise చేసుకుంటూ ఫర్దర్గా ఏంటి ఏంటి అనేది మాట్లాడుకుందాం. సిటీ దాటిన తర్వాత కలుద్దాం. ఈ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ నాకు తెలిసి సిక్స్ లైన్స్ అవుతుంది అనుకుంటా. మొత్తం కన్స్ట్రక్ట్ అవుతూ ఉంది. ఇక్కడ ఫ్లైఓవర్, అక్కడ ముందు సుచిత్ర దగ్గర ఒక ఫ్లైఓవర్. నేను మీరు లాస్ట్ టైం నేను బ్లాగ్ చేసినప్పుడు అంత దోమలు కూడా ఆర్టీసీ క్రాస్ రోడ్ ఏరియాలో ఉండే అప్పుడు. నేను ఇప్పుడు ప్రస్తుతానికి షిఫ్ట్ అయ్యాను అనమాట అల్వాల్ సైడ్.
సో ఇదంతా సిక్స్ లైన్ చేస్తున్నారు అనుకుంటున్నాను నేనైతే. మరి సిటీ లోపల సిక్స్ లైన్లా, మరి మొత్తం N H forty four six line అనేది నాకు ఐడియా లేదు. బట్ మొత్తం కన్స్ట్రక్ట్ అవుతూ ఉంది ఫ్లైఓవర్స్. ఒక మెట్రో వేస్తే బాగుండేది అనిపించింది నాకు. ఒక మెట్రో లైన్ వస్తే ఈ ఏరియాకి డోకా లేదు. చాలా పీస్ఫుల్ అండ్ కామ్ ఏరియా అన్నమాట ఇదంతా, చాలా కామ్ ఉంటుంది. Asian Cine Planet Kompally. Yeah, ఇందులో గుడ్ మెమరీ ఏంటంటే మొన్న రిలీజ్ డే రోజు నేను సలార్ చూశాను, అదిరిపోయింది సినిమా. ఇక్కడ ఏదో మల్టీప్లెక్స్లలో అంటే ఓకే ఇక్కడ మంచిగా ఫీల్ అయినా కానీ మళ్ళీ ఇక్కడ నుండి వెళ్ళి సంధ్యలో చూశాను సినిమా. అసలు సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ అంటే సంధ్యలోనే. సలార్ అయితే నేను మూడు సార్లు చూశాను. నాకు ఎందుకు నచ్చిందో ఏమో తెలియదు కానీ నాకైతే మస్తు హై అనిపించింది మూవీ. చాలా రోజుల తర్వాత ప్రభాస్ సినిమా అలా ఒక మాస్ అంటే లాస్ట్ టూ త్రీ మూవీస్ అంత నచ్చలేదు, కానీ సలార్ మాత్రం ఒక పీక్ లెవెల్కి తీసుకెళ్ళినాడు. ఆ ఎలివేషన్స్ కానీ అంటే నాకు కేజీఎఫ్ కంటే డ్రామా ఇదందు నాకు కనెక్ట్ అయ్యాను ఎందుకో. సో ఏం నచ్చింది అంటే ఏం నచ్చింది అంటే ఏం లేదనిపిస్తుంది స్టోరీ, కానీ ఏదో చూస్తున్నంతసేపు ఒక హై హైనెస్, ఒక వోడ్కా తాగితే ఎంత కిక్ ఇస్తుందో ఆ సినిమా చూసినంతసేపు నాకు అలా కిక్ అనిపించింది అన్నమాట. చలో సిటీ క్రాస్ అయిపోయాం, అవుటర్ రింగ్ టోక్ వచ్చేసాం. మేడ్చల్, నాగ్పూర్, ముంబై అటు నాగ్పూర్ సీదా. ఈ మన ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ మీదనే మనం కన్యాకుమారి వరకు రైడ్ కొట్టాం last last year last year అంటే లాస్ట్ ఇయర్ కాదు, two thousand twenty two December. So నిన్ననే కదా కొత్త సంవత్సరం, నిన్ననే ఆ ఇయర్ అయినా అంటే లాస్ట్ ఇయర్ ఎండ్ అయిపోయింది. సో చలో N H forty four proper highway మీదకి వచ్చేసాం మనము. నేరు అవుటర్ రింగ్ రోడ్ క్రాస్ అవుతున్నాం ప్రస్తుతానికైతే. హైవేల మీద భయం అయితే ఏ లారీలు ఒకటే ఇండికేటర్ వేయడాడు, ప్రాపర్ ఇండికేటర్ వేయరు ఎందుకో. చలో Haldi family restaurant tea tiffin lunch dinner, ఒక చిన్న టీ బ్రేక్. మనం ఫిఫ్టీ కిలోమీటర్స్ వచ్చేసాము, కాకపోతే చలిగా తీస్తుంది, అందుకే ఒక చిన్న టీ తాగుదాం. యాక్చువల్గా హండ్రెడ్ కిలోమీటర్స్ కల్లా బ్రేక్ తీసుకుంటారు మామూలు టైంలో, అంటే ఇక్కడ చలి మాత్రం ఘోరంగా తీస్తుందిరా బాబు, అమ్మో.
చలో గైస్, ఒక చిన్న బ్రేక్ ఇవ్వడం అయితే జరిగింది. ఫిఫ్టీ సిక్స్ కిలోమీటర్స్ అయితే రీచ్ అయ్యాను ఇప్పటి వరకు. సో మన డెస్టినేషన్ ఏంటిది ఏమో అనేది నాకు కూడా కరెక్ట్గా తెలియదు. కామారెడ్డి వరకు అయితే అనుకుంటున్నాను. ఏదన్నా ఒక పాజిటివ్ ఒక రైడ్ చేయాలనిపించింది, దాని ముఖ్య ఉద్దేశం అదే కాబట్టి నేను చేస్తున్నాను. పెద్దగా ఏదో డెస్టినేషన్ రీచ్ అవ్వాలని ఏం లేదు. సో ఈ ఇయర్లో నాకు ప్లాన్స్ ఉన్నాయి, చాలా ప్లాన్స్ ఉన్నాయి. అంటే ప్రతిసారి మీకు ప్లాన్స్ ఉన్నాయి ప్లాన్స్ ఉన్నాయి అని చెప్పి మళ్ళీ మూడు నెలల తర్వాత కనబడ్డాను నేను. ప్రతిసారి అంతే జరిగింది నా ఛానల్లో. బట్ ఈసారి అలా కాకుండా ఒక ప్రాపర్ వేలో మన ఛానల్ని బిల్డప్ చేసుకుంటూ లైఫ్ గ్రోత్ అవుతూ మీకు ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలనేది ఈ ఈ సంవత్సరం నేను నా మెయిన్ టార్గెట్ ఇవే అన్నమాట. ఇటు మీకు ఎంటర్టైన్మెంట్ ఇస్తున్న ఛానల్ ద్వారా నా పర్సనల్ ప్రాబ్లమ్స్ని కూడా నేను కంబ్యాక్ చేస్తూ వాటితో బ్యాటిల్ చేస్తూ కూడా ఈ ఛానల్ని నిలబెట్టాలనేదే నా ఉద్దేశము. సో మోస్ట్లీ అన్నీ నా సోలో రైడ్సే ఉంటాయి, నా గ్రూప్ రైడ్స్ అస్సలు ఉండవు నా ఛానల్లో, మోస్ట్లీ ఉండవు. ఒకరైతే ఫ్రెండ్స్ ఏదో నా బెస్ట్ ఫ్రెండ్స్ కలిస్తే తప్ప, వాళ్ళు కలిస్తే తప్ప నా ఛానల్లో గ్రూప్ రైడ్స్ అసలు ఉండవు, ఎప్పుడు కూడా లేవు. లాస్ట్ సౌత్ ఇండియా రైడ్ కూడా నేను పిలియన్తో వెళ్ళాను, తెలుసు కదా సుభాష్, సునామీ స్టార్ సుభాష్తో వెళ్ళాను. సో అలాగే ఉంటుంది తప్ప వేరే గ్రూప్స్ తోటి వెళ్ళడం కానీ అలాంటివి కానీ ఏమి ఉండవు అన్నమాట. సో నేను మీకు లైఫ్లో నేను చెప్పేది ఏంటనుకుంటే, నాకు లాస్ట్ త్రీ ఇయర్స్ నా లైఫ్ ఫేస్లో చాలా డిఫికల్టీ ఉండే. అది నాతో ఉన్న వాళ్ళకి, నాలో నాతో చాలా దగ్గరగా ఉన్న వాళ్ళకి తెలుసు. సో నేనేదో మీకు జ్ఞానిస్తలేను, నేనేదో ఇదేదో motivational ఛానల్ కూడా ఏం కాదు. నా మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, మీరు ఎంత సంక నాకితే జీవితంలో అంత రాటు వెళ్తారు. సో ఎంత జీవితంలో అంత పైకి వస్తారనేదే నా నా ఏమంటారు నాకు తెలిసింది. సో నేను చెప్పేది ఏంటంటే, ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, నేను ఇప్పటికి కూడా ఇంకా కంబ్యాక్ కాలేదు. కాకపోతే నేను ఫేస్ చేయడానికి అయితే రెడీగా ఉన్నాను అన్నమాట. నేను ఫేస్ చేయగలుగుతాను, ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నాను. ఇంకా వంద ప్రాబ్లమ్స్ వచ్చినా నేను వాటితో బ్యాటిల్ చేస్తాను. అది కెరియర్ పరంగా కానీ, నా హెల్త్ పరంగా కానీ, నా బాడీ పరంగా కానీ, ఏ విధంగా అయినా నేను ఇప్పుడు రెడీగా ఉన్నాను. సో మీకు చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఈ new year రెజల్యూషన్ ఏదో టైంపాస్గా పెట్టుకోకుండా, ఏదో ఫస్ట్ దాడు స్టార్ట్ చేసి పదో తారీఖు బంద్ చేయకుండా గట్టిగా పెట్టుకో పెట్టుకోండి. ఏం లేదు, ఒక sixty three days or at least ఒక ట్వంటీ వన్ డేస్ అని పెట్టుకోండి. రోజు పది పేజెస్ చదవండి బుక్.
ఫిఫ్టీన్ మినిట్సే చూడండి వాట్సాప్లు, ఫేస్బుక్లు ఫిఫ్టీన్ మినిట్సే చూడండి. కొంచెం వాల్యుబుల్ పర్సన్తో కల కలవండి, వాల్యుబుల్ పర్సన్స్తో ఉండండి. బంధాలు బంధుత్వాలకు ఎవడు పడితే వాడు, ఎవడెవడో చిల్లరగాళ్ళు ఉంటారు లైఫ్లో. వాడు మనం బా అంటే మన మంచి గురించి చెప్పుదామని చెప్తాడు వాడు, కానీ ఆయన ఇంటెన్షన్ వేరే ఉంటుంది. వీడు ఇంకా సంకనాకిపోతున్నాడు రా అంటే వాని మీద దెప్పిపోవడమే ఎక్కువ ఉంటుంది. అలాంటి చూత్యాల బాడుకోగలకి అలాంటి చూతియా బాడుకోగలకి జీవితంలో చాలా చాలా దూరంగా ఉండండి. క్వాలిటీ ఫ్రెండ్స్ ఒకరు ఇద్దరు ఉంటారు కదా, వాళ్ళకి మా వాళ్ళతోటి మాత్రమే ఉండండి, వాళ్ళకే ఓపెన్ అప్ అవ్వండి. మీతో మీరు ఏకాంతంగా ఉండడానికి ట్రై చేయండి. లోన్లీనెస్ ఉండడం కాదు, ఏకాంతంగా ఉండండి. మీ గురించి మీరు ఆలోచించండి. అది నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, అట్లీస్ట్ డైలీ మీకు నచ్చిన favourite novel, non fiction, fiction ఏదో ఒక డైలీ అట్లీస్ట్ ఒక టెన్ టు ట్వంటీ పేజెస్ చదవండి. మెడిటేషన్ చేయండి. మీకు ఇష్టమైన దేవ్ దేవుణ్ణి నమ్మకపో దేవుణ్ణి నమ్మితే దేవుణ్ణి ప్రార్థించండి. దేవుణ్ణి నమ్మకపోతే మీకు ఇష్టమైన ఒక ఎక్సర్సైజ్, జిమ్ గిమ్ చేయండి. ప్రొడక్టివిటీ పెంచుకోండి. ప్రొడక్టి ప్రొడక్టివిటీ గురించి ఆలోచించండి. మీ సెల్ఫ్ గ్రోత్ గురించి ఆలోచించండి. సో ఏ గొట్టంగాని మాటలు నమ్మకండి. వాడు నీకు సంకనాకిపోవాలనే ఉంటాడు. నీకు వాడు ఎప్పుడు నీ నువ్వు ఎప్పుడు సంకనాకిపోతావా, నీ మీద ఎప్పుడు జోక్ చేద్దామా, నిన్ను ఎప్పుడు బదనాం చేద్దామా, నిన్ను ఎప్పుడు ఊర్లో ఆగం చేద్దామనే ఉంటాడు వాడు. అలాంటి లేకిన కొడుకులకు మాత్రం దూరంగా ఉండండి. ఎవరిని పడితే వాడి జీవితంలో నమ్మకండి, ఎక్కువ ఎమోషనల్ కాకండి. ఇదే నేను చెప్పేది. సో ఎక్కువ Motivation అనుకోకండి, మన ఛానల్ అంత Motivation గిటివేషన్ ఏముండవు, ఓన్లీ ప్యూర్ ట్రావెల్ కంటెంటే ఉంటుంది. బట్ ఎందుకో చాలా రోజుల తర్వాత ఛానల్లోకి వచ్చాను కదా, చాలా రోజుల తర్వాత మళ్ళీ యూట్యూబ్లోకి వచ్చాను కదా, ఏదో చెప్పాలనిపించింది. సో అదన్నమాట. అడ్వైజ్ అనుకుంటే అడ్వైజ్ అవ్వకండి, వీడేంట్రా అడ్వైజ్ ఇచ్చేది మాకు అనుకుంటే లైట్ తీసుకోండి, ఓకేనా? ఆహా, చందమామ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఎంత బాగా కనబడుతుందో ఇలా. చిన్నప్పుడు ఇట్లా మన కరీంనగర్ ఇటు లక్షెట్టిపేట నుండి కరీంనగర్ వచ్చేటప్పుడు సో ఇట్లా ఆర్డినరీ బస్సులో కానీ మన బస్సులో వస్తున్నప్పుడు విండో సీట్లో ఉంటున్నప్పుడు ఎప్పుడు నైట్ జర్నీ చేసేటప్పుడు నేను ఎప్పుడు విండో సీట్ తీసుకునేవాడిని. అలా విండో సీట్ తీసుకొని చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మంచి ఏఆర్ రెహమాన్ మణిరత్నం పాటలు పెట్టుకొని అలా చందమామను చూస్తూ అలా ఏదో ఫీల్ అవుతుండేవాడిని. హైవే అంతా ఇలాగే లైటింగ్ ఉంటే బాగుండు, వ్లాగ్ మీకు నీట్గా కనబడుతుంది. <laughs> సో ఇలా వెళ్తే ఎలా ఉంటుంది? ఇలా వెళ్ళకూడదు ఎప్పుడు.
Today I'ma wake up a new man, driving a new road, develop a new plan. I'll never be blue, man. Whatever the view, man. Go to a new beach and get me a new tan. I'ma write down every single thought. Got goals on my wall, I win, I never fall. I've been gone for a minute, yeah, I had to be free. You want it, I got it, so tell me what you need. I'm unchained, unfazed, and unwilling. It's a new day, new world, we all winning. I'm up late, up early, I gotta get it. Keep working, now we gotta make a million. Go get it, you got
కామారెడ్డికి reach అవుతున్నాం, రీచ్ అవ్వబోతున్నాము. I think Kamareddy అందరికీ ఐడియానే ఉంటుంది, ఎందుకంటే మీరు తెలంగాణ పాలిటిక్స్ని, మొన్న తెలంగాణ ఎలక్షన్స్ని కూడా మీరు బాగా అబ్జర్వ్ చేసి ఉంటే ఇక్కడ త్రిముఖ పోటీలో బీజేపీ క్యాండిడేట్ క్యాండిడేట్ గెలిచాడు. అది సెన్సేషన్ మన స్టేట్లో. కేసీఆర్, రేవంత్ రెడ్డి కూడా ఇక్కడ నుండే పోటీ చేశారు. రాష్ట్రంలో ఎవరికి తెలియని పేరు, కొత్త పేరు ఇక్కడ వినబడ్డది. అతని పేరు నాకు గుర్తుకు రావట్లేదు, సారీ. రమణారెడ్డి అనుకుంటా, బీజేపీ క్యాండిడేటా? రమ B J P candidate, hundred percent B J P క్యాండిడేటే. అతని పేరు రమణారెడ్డి ఏమో తెలియదు, మీకు తెలిసి కామెంట్లో చెప్పండి. అతను గెలవడం జరిగింది. కేసీఆర్ కూడా ఓడిపోయారు ఇక్కడ నుండి. కేసీఆర్ ఓడిపోయారు, రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడ నుంచి ఓడిపోవడం జరిగింది అన్నమాట. సో ఒకటే దెబ్బకు రెండు బిగ్ షాట్ని, టూ బిగ్ షాట్స్ని అతను ఓడించాడు. చాలా చాలా గ్రేట్ అసలు. బైపాసా లేకపోతే మెయిన్ సిటీలోకి ఎంట్రీ అయిపోయాము? అసలు చాలా దగ్గర ఉంది కామారెడ్డి, హండ్రెడ్ కిలోమీటర్సే from Hyderabad. Yeah, railway station Ramananna, yes yeah నేను చెప్పింది కరెక్ట్, రమణన్న అంట అతని పేరు. రైల్వే స్టేషన్కి ఇటు చలో అలా ఒక రౌండ్ వేసి వెళ్ళిపోదాము. వన్ థర్టీ ఫైవ్ అవుతుంది టైం. చాలా ఆకలిగా కూడా ఉంది. ఎక్కడైనా దాబా ఉంటుందో ఉండదో కూడా తెలియదు ఇప్పుడు. హైదరాబాద్ రూట్లోనే వెతుక్కోవాలి. యా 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 జై బాలయ్య, యా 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 జై బాలయ్య. ఇంకో యూటర్న్ చేసుకున్నా, ఇంకా యూటర్న్, ఇంకో యూటర్న్. కామారెడ్డి. అరే చాలా పెద్ద సిటీ ఇది. This is ప్రయాణ ప్రాంగణం కామారెడ్డి.
చలో వెళ్ళిపోదాం, చలో బ్యాక్ టు హైదరాబాద్. రికార్డ్ అవుతుందా? ఇది ఒక టెన్షన్ ఎప్పుడు వ్లాగర్స్కి, రికార్డ్ అవుతుందా లేదా, రికార్డ్ అవుతుందా లేదా అనేది. బాలాజీ రామ్దేవ్ మిఠాయి బండార్. ఇప్పుడు నన్ను ఒకటే ఒకటి కోరుకుంటున్నది ఏంటంటే దాబా ఓపెన్ చేసి ఉండాలి. ఆహా, ఒక చికెన్ కర్రీ, ఒక తందూరి రోటీ పడాల్సిందే. ఏమైంది నేను కేవీఆర్ కేవీ రమణారెడ్డా? ఎస్, చాలా తోపు కాక, చాలా గ్రేట్ నువ్వు, ఇద్దరు ఓడించావు కాక నువ్వు. I appreciate that. Yeah, చిన్న ఇన్సిడెంట్ జరిగింది. ఏంటంటే ఇలా వస్తూనే ఉన్నాను, ఒక పది కుక్కలు వెంటబడ్డాయి. రికార్డ్ చేయడం మర్చిపోయాను. మీకు లాస్ట్ లాస్ట్ ఆ వీడియోలో మనం ఎక్కడైనా దాబా దగ్గర కలుద్దాం, లాస్ట్ వీడియో షాట్లో ఎక్కడైనా దాబా దగ్గర కలుద్దామని చెప్పాను కదా, అక్కడ నుండి కట్ ఆఫ్ చేసేసి దాబా దగ్గర కలుద్దాం, దాబా దగ్గర కలిసినప్పుడు తీద్దాం అనుకున్నాను. బట్ ఈ మధ్య జరిగింది ఏమంటే ఇలా వెళ్తున్నాను, ఫార్టీ ఫిఫ్టీ స్పీడ్లో వెళ్తున్నాను, పది కుక్కలు ఇలా అడ్డొచ్చాయి. సో మనం ఏం చేస్తాం అంటే మామూలుగా కుక్క అడ్డు వచ్చినప్పుడు ఏం చేస్తాం, ఎక్సలేటర్ గట్టిగా ఇచ్చేసి వాటిని తప్పించుకోవడానికి ట్రై చేస్తాం. అది చాలా చాలా డేంజర్ అన్నమాట. సో అలా అలా చేయకుండా జస్ట్ స్పీడ్ తగ్గించేసి అవసరమైతే ఆగిపోండి. అవి మిమ్మల్ని ఏం చేయవు, అవి అవి మిమ్మల్ని ఏం చేయవు. పది కుక్కలు వచ్చినా కానీ ఇరవై కుక్కలు వచ్చినా కానీ మీరు వాటిని తప్పించుకుందాం అనుకొని మీరు గట్టిగా వెళ్తూ వెళ్తూ సడన్ బ్రేక్ వేసినా కూడా పడిపోతారు. కాబట్టి స్పీడ్ తగ్గించేసి అలాగే ఆగిపోండి. మిమ్మల్ని వెంట పడవు అవి, మిమ్మల్ని చూసి అవే భయపడి అవి వెళ్ళిపోతాయి. సో ఎప్పుడైనా గమనించండి, ఎప్పుడైనా మోటో బ్లాగర్స్ కానీ ఎవరైనా కానీ ఎప్పుడన్నా హైవే మీద వెళ్తున్నప్పుడు కానీ లేకపోతే మన ఊర్లోకి వెళ్తున్నప్పుడు కానీ కుక్కలు వెంట పడ్డాయి అనుకోండి, వాటిని తప్పించుకోవడానికి గట్టిగా స్పీడ్ చేయమాకండి. స్పీడ్ చేస్తూ ఉంటే మీకు ఏమవుతుందంటే అవి ఎలాగో మీ వెంట పడతానే ఉంటాయి, మీరు ఆగే వరకు వెంట పడతానే ఉంటాయి. సో అక్కడ మీకు బైట్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. సో ఆ పంచాయతీ ఎందుకు అనుకుంటే స్లో చేయండి, లేకపోతే ఆగిపోండి. ఆగిపోయి వాటి వైపు చూడండి, అవి వెళ్ళిపోతాయి. మనం వాటిని చూసి మనకెంత భయమో, మనం ఆగిపోయినంత ఆగిపోయిన తర్వాత దాన్ని మనల్ని చూస్తే అంత భయం ఉంటుంది. అదన్నమాట. అమ్మా ఓడి అమ్మ, చలి చంపేస్తుందిరా నాయన. అమ్మా ఎంత మంచు పడిందిరా. ఓహా, గ్లోజెస్ వేసుకుందాం. సుధాకర్ ఫ్యామిలీ అండ్ రెస్టారెంట్లో కామారెడ్డికి టెన్ కిలోమీటర్స్ అనుకుంటా దూరంలో మంచి ఒక తందూరి రోటీ, ఒక త్రీ తందూరి రోటీస్, చికెన్ కర్రీ తిన్నా. అమ్మా చలి విపరీతంగా చలి పెడుతుంది. గ్లోజెస్ లేకుండా నడవదు. ఆహా ఓడి అమ్మో, ఏం చలిరా ఇది. మోస్ట్లీ ఇంకా వన్ అవర్ పట్టచ్చు హైదరాబాద్ రీచ్ అవ్వడానికి. ఇక డైరెక్ట్ మిమ్మల్ని హైదరాబాద్లోనే కలుస్తాను. చాలా వెళ్ళిపోవాలి. ఇంకా నైట్ అయినా కొద్దీ టూ ఫార్టీ ఫైవ్ అవుతుంది. ఇంకా నైట్ అయినా కొద్దీ ఇంకా ఫాగ్ పడుతూనే ఉంటుంది, చలి పెరుగుతూనే ఉంటుంది. వచ్చేటప్పుడు కూడా చలి వేసింది కానీ మరీ ఇంత లేదు. ఇప్పుడు మాత్రం సాగ పడుతుంది అన్నమాట. ఆహా, let us start. Two forty five A M, three forty three thirty వరకు ఉండాలి హైదరాబాద్లో. అమ్మో ఇరవై కొట్టేసిందా చలి. ఓరి అమ్మో, మామూలుగా లేదుగా చలి. దీనమ్మా. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, ఓరి అమ్మ రే, ఏందిరా టార్చర్. ఆహా, సమ్మర్ ఉంది. చలో గాయస్, డైరెక్ట్ హైదరాబాద్లోనే కలుసుకుందాం. ఈ నైట్లో రోడ్డు మీద చూడడానికి కూడా ఏం లేదు. చలో ఫైనల్లీ మన డెస్టినేషన్కి రీచ్ అయిపోయాం. అమ్మా చలి చంపేసిందండి బాబోయ్. చలో మన జర్నీ అయిపోయింది. Up and down two hundred ఎంత వచ్చింది? Up and down two twenty six kilometers వచ్చింది ఇక్కడ నుండి. అమ్మా చలి చంపేస్తుందిరా నాయన. చలో గాయస్, మీ అందరికీ నా తరపున, మీ కుటుంబ సభ్యులకు, మీకు I wish you very happy new year. ఈ సంవత్సరం మీకు అంతా మంచి జరగ మీకు అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Bye bye. Will you meet you next time. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ చేయడం మర్చిపోకండి. Bye bye. Yeah, చూసారా ఎంత మోసం వస్తుందో, మా చలి చంపేసింది. Thanks అండి, thanks for watching. Bye bye.